చాలా సంవత్సరాల కృషి ఫలితం ఉద్యోగం. ఒకవేళ ప్రిపరేషన్ చేసినా కూడా కొన్ని పరిస్థితుల్లో ఉద్యోగం రాకుంటే మరి జాబ్ గొప్పదా, జాబ్ సృష్టించడం గొప్పనా? నా చిన్న ఇన్స్ ఎక్స్పీరియన్స్, మీ యొక్క కా ఎక్స్పీరియన్స్ని కూడా కామెంట్ చేయండి. అయితే మాది టూ థౌజండ్ నైన్లో డిగ్రీ అయిపోయింది. తర్వాత అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా సీనియర్ వాళ్ళకు jumbo D S C, jumbo groups, jumbo G L ఇవన్నీ వేసుకుంటూ చూస్తుంటే మాకు కూడా గవర్నమెంట్ జాబ్ మీద ఆసక్తి కలిగి బీఈడి చేసినాం, పీజీ చేసినాం, టెట్లు చదివినాం, అన్నీ చదివినాం. అయినా కూడా ఏ ప్రభుత్వాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు అయితే ఇవ్వవు. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కొన్ని షార్ట్ ఉంటాయి కాబట్టి. సరే, టాలెంట్ పర్సన్స్కి వస్తాయి. ఎనీవేస్ ఉద్యోగము అనేది ఉద్యోగం అనేది ఎట్లా మిస్ అవుతుంది, ఎన్ని కారణాలు ఫ్యాక్టర్స్ ఉంటాయో అది మనకు అందరికీ తెలిసిందే. కొన్ని సిచ్యువేషన్స్ కూడా కలిసి రావాలి. అయితే సరే, అదంతా పక్కకు పెడితే ఈ యొక్క మా రెండు వేల తొమ్మిది డిగ్రీ బ్యాచ్ ముందు కొన్ని తరాలు, తర్వాత ఇప్పటి వరకు ఉన్న తరాలు చాలా వరకు మన అందరం, నేను కూడా చాలా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యా, ఇప్పటికి కూడా కంటిన్యూ ప్రిపేర్ అవుతున్నా. సరే, నా లోపమో లేకపోతే పరిస్థితులు అనుకూలించకపోవడమో ఏదో నేను కూడా దగ్గర దాకా వచ్చి అన్ని జాబులు మిస్ అవుతున్నా. అన్ని జాబులు అంటే ఏందండి, అంత పెద్ద డిఎస్సీలు కానీ, అంత పెద్ద గ్రూప్స్ కానీ, అంత పెద్ద కంటిన్యూ నోటిఫికేషన్స్ కానీ ఇప్పటి వరకు లేవు. అయితే మా మిత్రులు, మా సోదరులు, మా అంతా చాలా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పటి వరకు చాలా అద్భుతంగా ప్రిపేర్ అవుతున్నారు. కానీ వాళ్ళకు దురదృష్టవశాత్తు మా అందరికీ ఏదో కొన్ని కారణాల వల్ల కలిసి రాకపోవట్లేదు, కలిసి రావట్లేదు. అయితే నేను అనేది ఏంటంటే, కలిసి రాలేదని మనం బాధపడుతూ కూర్చుంటే ఇంకా బాధ పెరిగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే వయోభారం, అంటే మనం యంగ్, చాలా యంగ్ అద్భుతమైన ఏజ్ని కోల్పోతున్నాం. అది చాలా మనకు మైనస్. ఎందుకంటే మన మిత్రులు టెన్త్, ఇంటర్, డిగ్రీ ఫెయిల్ అయితే అప్పుడు మనం వాళ్ళను పేర్లు పెట్టినట్టు చేసినాం. కానీ వాళ్ళు పేర్లు పెట్టలేదు కాదు, ఇప్పుడు మనమే ఇబ్బందులు పడ్డాం. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా అప్పుడే తొందరగా చిన్న ఏజ్లో మ్యారేజ్ చేసుకున్నారు, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేసే స్థాయికి వచ్చిండ్రు. ఇప్పుడు చాలా మిత్రులు వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అయితే అంటే మన మిత్రుల పెళ్ళిళ్ళు కొంత చాలామంది కాకుండా ఉండి చాలా ఇబ్బంది పడే పరిస్థితులు చాలా కోకొల్లలుగా కనబడుతున్నాయి మన సమాజంలో. ఎనీవేస్ టైం అనేది తిరిగి రానిది. సరే, ఏదేమైనప్పటికీ కూడా సరిదిద్దుకోవాల్సిన అవకాశం కూడా మనం ప్రతి సమస్యకు పరిష్కారం వెతుక్కోవాలి. అదేవిధంగా నేను చెప్పదలుచుకున్న నా సిచ్యువేషన్స్ నా మిత్రులను చూస్తే అప్పుడప్పుడు నాకు బాధిస్తుంది. నేను కూడా చదివి చదివి నా లోపము ఏదో నాకున్న మిస్ అయిపోయినాయి. సరే, ఒకటి ప్రభుత్వ ఉద్యోగమే మనకు పరిష్కారం కాదు. స్వయం ఉపాధులలో ఎంతోమంది ఎన్నో సంపాదిస్తున్నారు. మనకు ఎగ్జాంపుల్ మనం రోజు వార్తలలో నిలిచే మన గౌరవ మాజీ మంత్రి గారు ఎమ్మెల్యే మల్లారెడ్డి సార్ అంటాడు, పాలమ్మిన పూలమ్మిన అని నేను బిజినెస్ చేసి, నిజమే సార్ బిజినెస్ ఏమో కానీ ఆయన కింద పిహెచ్డి పెద్ద పెద్ద చదువు చదివిన వాళ్ళందరికీ ఎంతోమందికి ఉపాధి కలిగి వాళ్ళ జీవితాలు వెలిగిస్తున్నారు. ఎందుకంటే జాబ్ చేయడం కంటే జాబ్ సృష్టించడం గొప్పతనం. అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్గా చదవండి. గౌరవ తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇండియా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ప్రభుత్వ ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యి మంచి సక్సెస్ సాధించి అమ్మ నాన్నకు, ఊరికి, అందరి పేర్లు తెద్దాం. కానీ ఒకవేళ అదే కంటిన్యూగా చాలా సంవత్సరాలు అయితే మాత్రం ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే లిమిటెడ్గా గవర్నమెంట్ జాబులు ఉంటాయి. పార్ట్ టైం చేసుకుంటూ ఇంకేదైనా మంచి స్కిల్ నేర్చుకొని దాన్ని నేర్చుకుంటే అచీవ్మెంట్ అవుతుందని నా పర్సనల్గా ఉంది. ఎందుకంటే చాలామంది మన లైఫ్లో ఎంతమంది టైం వేస్ట్, నైంటీ నైన్ అంటే మన టూ థౌజండ్ నైన్ అంటే ఆ ముందు రెండు మూడు సంవత్సరాల తర్వాత సంవత్సరాల వాళ్ళు ఎంతమంది లైఫ్లో చదువు కోసం ఉండి మ్యారేజ్ చేసుకోక, పర్సనల్ లైఫ్ని మిస్ అయిపోయి మ్యారేజ్ చేసుకోక అడపదడప జీవితంలో సెట్ అయిపోయి, ఒకవేళ టెన్త్ ఇంటర్ చాలా తక్కువ చదువులు చదివి వాళ్ళు గొప్ప స్థాయిలో ఎదిగిన వాళ్ళ కింద మనం ప పని చేసేందుకు పని చేతగాక, చదివితే గొప్పతనం పోతే ఇటు చేతగాక చాలా స్ట్రగుల్స్ గురవుతున్నామని నాకు అనిపిస్తుంది. ఇది నిజమో కాదో నాకు కూడా తెలియదు. నాకు కొద్దిగా నేనైతే చాలా సంవత్సరాల నుండి ప్రిపేర్ అయ్యి ఇంకా ప్రిపేర్ అవుకుంటూనే ఉన్న చిన్న చిన్న ప్రైవేట్ జాబులు చేసుకుంటా. ఎనీవేస్ మీ కామెంట్ చేయండి, ఏ విధంగా ఉంటాలో, ఎట్లా ముందుకు పోవాలో. Thank you.